రెండో విషయం, సైకలాజికల్గా ఇప్పుడు ఆయన ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే అవకాశం ఉంది. ఇది చూడండి, ఒక అలారం సరిగ్గా వర్క్ చేయక ఒక అతను పదిహేను నిమిషాలు లేటుగా నిద్రలేచాడు. ఇంటర్వ్యూ మిస్ అయింది. అతను ఆ పదిహేను నిమిషాలు ఎట్టి పరిస్థితుల్లోనూ వెనక్కి తెచ్చుకోలేదు. ఇంటర్వ్యూకి వెళ్ళలేదు. ఆ కోపంతో అతను ఏమేం చేశాడో చూడండి. పదిహేను నిమిషాలకే ఇలా ఉంటే రవి తన జీవితంలో పదహారు సంవత్సరాల్ని పోగొట్టుకున్నాడు. ఆ టైంలో అతనికి ఎన్నో ఆశలు ఉంటాయి. అవి మిస్ అయ్యానేమోనని అతనికి ఎంతో దుఃఖం, కోపం ఇప్పుడు ఉంటాయి. అంచేత అతను ఏమైనా ఆశపడితే గనక వాటిని నెరవేర్చండి. ఏంటి?
సరే డాక్టర్.
లేదంటే ఎందుకు ఇటువంటి జీవితం అనుకుని తనే ఒకరోజు, లేదంటే పక్కనున్న వాళ్ళని కూడా, అంతెందుకు మిమ్మల్ని కూడా.
డాక్టర్
ఆ?
వద్దురా.
మాత్రేసుకుంటావా కూర్చోమంటావా?
మింగరా రే మింగరా, గుచ్చండి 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 గుచ్చండి.
మాత్రేసుకుంటావా కూర్చోమంటావా? గుచ్చనా గుచ్చనా గుచ్చనా?
Shut up your mouth nurse. ఏడు బావా?
నేను తనని మీట్ అవ్వాలి, నేను తనని మీట్ అవ్వాలి.
డాక్టర్
ఆశ నెరవేర్చు, లేదంటే.
దాందే ఉంది బావా. ఇప్పుడు ఆ పిల్లని మీట్ అవ్వాలి అంతేగా. రెండు వేల సంవత్సరం అయితే ఏంటి, మూడు వేలు అయితే ఏంటి, లవర్స్ని కలపడం కోసమే కదా ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉన్నారు. తప్పకుండా కలుపుతాను. నువ్వు అలా చేయకు బావ, నాకు భయంగా ఉంది.
ఏంట్రా ఇది?
ఫేస్బుక్ రా. నువ్వు కోమాలోకి వెళ్ళిన తర్వాత ఇవన్నీ వచ్చాయి కదా, నీకు ఎంత చెప్పినా అర్థం కాదు బావా. ఇది ఒక పార్క్ లాంటిదిరా, ఇక్కడికి అందరూ వస్తారు. నువ్వు ఏ అమ్మాయితోనైనా మాట్లాడచ్చు, పోలీస్ ప్రాబ్లం అనేది ఉండదు.
ఓ,
వాళ్ళు ఏం తిన్నారు, ఏ సినిమా చూశారు, అంతెందుకు చివరికి వాళ్ళు చచ్చే ముందు కూడా ఇందులో చెప్పే చేస్తున్నారు. ఈ పార్కులోనే నేను నిఖితను వెతుకుతాం.
నా నిఖిత ఇలాంటి పార్కులకు వచ్చే టైప్ కాదురా.
ఏం బీచ్ లో తిరిగే టైపా?
రేయ్
నా కొడుక్కి మూడేళ్ళు. నా కొడుకు నా భార్య ఈ పార్కులోనే తిరుగుతున్నారా. నా భార్య రాత్రి పన్నెండు గంటలకు ఇందులో ఎవరితోనో లైన్లో ఉందిరా. ఎవరితో ఉందో కూడా తెలియడం లేదు. నేను ఫ్రెండ్ రిక్వెస్ట్ పెడితే చీపురు కట్టతో కొడతానని మెసేజ్ పెట్టింది. ఇలాంటి పిల్లని కట్టబెట్టేశారంటారు బావా.
సరే బావా, చూడు పని చూడు,
అంత నా కర్మరా. తన మొహం నేను మర్చిపోయాను. తను ఎలా ఉంటుంది బావా?
సూపర్గా ఉంటుందిరా.
ఆ సూపర్గా ఉండేది కదా, అయితే ఖచ్చితంగా ఇప్పుడు సుమారుగానే ఉంటుంది. ఏముంది, ఏదైనా హీరోయిన్ ఫోటో లేదా గులాబీ పువ్వు లేదా చామంతి పువ్వు ఇలాంటివేవో పెట్టుంటుంది. ఈ పార్కులో తనని ఎలా పట్టుకుంటానో చూడు.
బా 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 అదిగో తనే తనే, స్టడీడ్ అట్ ఎస్విఎస్ఎస్. రే బావా తనేరా ఆ అమ్మాయే.
అవును,
కానీ తను చాలా డిఫరెంట్గా ఉందేంటి?
నేను చూశాను.
Check in into P V R Icon Mall. బావా త్వరగా త్వరగా రా, త్వరగా రా, వెళ్దాం.
బావా బావా చెక్ చెక్కినంటే ఏంట్రా?
చెక్ ఇన్ అంటే మనం ఎక్కడున్నామో అందరికీ చెప్పడం రా.
అదెందుకురా అందరికీ చెప్తోంది?
అంటే తన క్యారెక్టర్ సరిగ్గా లేదని అర్థం. పద వెళ్ళి తననే డైరెక్ట్ గా అడుగుదాం.
ఏరా, తను ఇంట్లో లేదని అందరికీ చెప్పేసింది కదా, ఇప్పుడు వాళ్ళ ఇంట్లో దొంగలు పడితే?
నువ్వు అక్కడ అంత పెద్ద పీవీఆర్ ఐకాన్ లో తనని ఎలా వెతకాలని నేను ఆలోచిస్తూ ఉంటే.
హే, అంత పెద్ద చార్మినార్ సెంటర్ లోనే తను వెతికాను రా.
ఏంటి?
చార్మినార్ చార్మినార్.
అయ్యో చంపుతున్నావురా బావా. అదే పీవీఆర్ ఐకాన్ మాల్ చూసుకో. నీ చెల్లెలు కూడా నాకు తెలియకుండా ఇక్కడికే వస్తూ ఉంటుంది.
రే బావా బావా, తనేరా తనేరా నిఖిత, అదిగోరా అక్కడుంది.
ఏంటి ఎక్కడ?
తను చాలా మారిపోయింది.
తను చాలా మారిపోయిందా? అయితే నేను చూస్తాను.
రే తన్ని చెల్లెలాంటిదిరా, కళ్ళు పోతాయి చూడపో.
చేయంటుంది.
ముందు తను ఫాలో చేయరా. వెళ్ళు వెళ్ళు వెళ్ళు, అటు వెళ్తుంది, వెళ్ళు,
ఇటేనా?
స్పీడ్గా వెళ్ళరా.
ఆ వెళ్తున్నా.
ఏంటి బావ అన్ని ఇళ్ళు ఒకేలా ఉన్నాయి?
రో హౌసెస్ అంటే ఇంతే. దిగు, ఇక్కడ ఎవరో ఒకరిని అడిగి చూద్దాం. ఏం చేస్తున్నాడు? అబ్బో రే, ఊరికే అమ్మాయిని చూడడానికే కదా వెళ్తున్నా, మరి డాన్స్ ఏంటి?
చూడ్డానికే బావా. ఊరికే
ఊరికే కదా.
ఊరికేరా.
సరే పద వెళ్దాం.
అండర్టేకర్, నువ్వు లెబరాడర్ మూలకూడదు. సైలెన్స్. హే హే,
డాక్టర్ మీరా?
ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదు సార్, ఈ రో హౌసెస్ లో ఒకరిని కలుద్దామని వచ్చాం.
ఇక్కడ ఎవరు?
ఆ నిఖిత అని.
ఎక్కడో విన్నట్టుందే. పూర్తి పేరు?
నిఖిత కృష్ణమూర్తి.
<laughs> తను నా వైఫే.
కాదండి, తను నా లవర్.
ఆహా అలాగా, అంటే కొంప ముంచాడు.
ఏమంటున్నాడు ఇతను?
అదే డాక్టర్, మీ వైఫ్ తన లవర్ అంటున్నాడు.
What what the hell are you talking?
అయ్యయ్యో సారీ సారీ సారీ, నేను కరెక్ట్గా చెప్తాను. అదేంటంటే మీ వైఫ్ తన లవర్ కాదు, తన లవ్వరే మీ వైఫ్. What a lock. ఇప్పుడు అతనికి అర్థమైంది.
నీకు నీకు పిచ్చా?
ఏంటే ఎవరికి?
ఏ నీకు పిచ్చా? నిఖిత, నా వైఫ్ గురించి నా వైఫ్ గురించి ఏం మాట్లాడుతున్నారా?
ఏంటి ఏంటి
నా వైఫ్ రా తను. నా వైఫ్ గురించి మీరు ఏం మాట్లాడుతున్నారు?
ఏంటో చెప్పండి.
రవి,
ఏ డాక్టర్ ఉండవా బాబు, పదహారు సంవత్సరాల తర్వాత మళ్ళీ కలుసుకున్నారు. కాసేపు మాట్లాడుకుని నిన్ను వదలరా, మాట్లాడుకోనివా బాబు వాళ్ళని.
నా వైఫ్ రా.
డాక్టర్ ప్లీజ్, తను కోమాలోకి వెళ్ళడానికి ముందే నిఖితాని లవ్ చేశాడు. తనను చూస్తానంటే తీసుకొచ్చాను. సార్ మీరే కదా సార్ చెప్పారు తను ఏం కోరుకున్నా నెరవేర్చమని, అందుకే సార్ తీసుకొచ్చా.
అందుకని వాడేం కోరుకున్నా? హే, లోపల పోవే.
మన పాప డాక్టర్?
నా పాప.
అంటే మీ పోలికలు లేవు, అందుకే అడిగా.
ఒక్కసారి కూడా నన్ను చూడాలనిపించలేదు కదా?
అది నువ్వు చనిపోయావనుకున్నాను. నిన్ను మర్సీ కిల్లింగ్ చేద్దాం అనుకున్నారు.
అయ్యో, ఇరికించేసిందే.
మెర్సీ కిల్లింగా?
Only two times. Kidney liver waste అవ్వకూడదు కదా, అందుకే.
ఎవరినడిగా నిర్ణయం తీసుకున్నారా?
అయినా నిన్ను అడిగితే నువ్వు చెప్పేవాడువా బాబా?
సార్, మేమిద్దరం కొంచెం పర్సనల్గా మాట్లాడుకోవాలి.
సారు ముందే అడుగుతావు. సార్, వాళ్ళిద్దరు లవర్స్ కదా, ఏదో మాట్లాడుకుంటారట. కావాలంటే మనం బీచ్ ఎవరికి వెళ్ళి టీ తాగొద్దాం. సారీ సార్, అదేదో ఎక్కడ అడగరా.
ఓ, ఏదైనా ఇక్కడే అడిగేయచ్చన్నమాట. ఆహా, ఏం చెప్పాలనుకున్నావు?
ఏంటి?
ఆ రోజు నేను I love you చెప్పాను కదా, అప్పుడు నువ్వేదో చెప్పాలనుకున్నావు. ఏం చెప్పబోయావు చెప్పు.
నో అని చెప్పుండేదాన్ని.
ఏ అంకుల్ ఉన్నారని భయపడకు, నేను ఊరికే అడుగుతున్నాను. ఏం చెప్పాలనుకున్నావో చెప్పావా?
కాదనేదాన్ని.
దేవుడా,
ఇప్పుడు నువ్వు అవునంటే మాత్రం ఇతను వదిలేసి నాతో వచ్చేయాలి.
ఇంకా లేచిపోలేదా?
రేయ్ రా, ఎవ్వరిక్కడి నుంచి బయటికి వెళ్ళకూడదు.
హే, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? It's just infatuation.
అబద్ధం ఆడుకో. నేను ప్రపోజ్ చేసినప్పుడు నీ కళ్ళు మెరిసాయి, పెదాలు నవ్వాయి, ముక్కు వణికింది.
రేయ్, నేనే నా భార్య నన్ను రకాలుగా చూడలేదురా.
ఏ లవర్స్ ఏదో మాట్లాడుకుంటున్నావు, నువ్వేంటి మధ్యలో?
నా వైఫ్ రా.
తను నా లవ్వర్ అయ్యా.
హే, ఊరుకుంటే లవర్ లవర్ అని తెగ రెచ్చిపోతున్నావేంటి? నేను నిన్ను లవ్ చేయలేదని చెప్తున్నాను కదా. ఛీ, ముందు బయటికి వెళ్ళు. పదహారేళ్ల తర్వాత పిచ్చోడ్లా వచ్చావు, నీకు తోడు వీడొకడు. ముందు వెళ్ళండి.
ఇంకోసారి మీ ఇంటి వైపు వస్తే నా మొహాన కాంట్రీ ఉమ్మేసి పంపించండి. ఇదిగో వీడి మొహాన కూడా ఉమ్మండి. రారా.
ఈసారి వస్తే ఖచ్చితంగా ఉమ్మేస్తాను రా. వచ్చాడు చూడు, శక్తిమాన్ టీషర్ట్ వేసుకొని. చెయ్యి అంటే దగ్గర నోర్మై, నువ్వు వీళ్ళు అరుస్తున్నావేంటి?
ఓన్లే వదిలే బావా, అయినా తను లేకపోతే ఏంటి, తను ఎక్స్పైరీ అయిపోయిందిగా.
కానీ నేను కాలేదుగా. మీ అందరికీ అమ్మాయిలు ఎలా పడేయాలి, ఏం చెప్తే పడతారని నేనే కదరా మీకు నేర్పించింది.
అవును, నువ్వే కదా మా గురువే.
ఆ బావా, తను లేకపోతే ఏంట్రా ఇలా చిట్టి కేసులోకి ఇంకో ఫిగర్ని శాంపిల్ చూస్తావా?
అదే కదా.
చూపిన శాంపిల్, ఆ శాంపిల్ చూస్తావా?
వెళ్ళు బావా వెళ్ళు, ఎంత కాలమైంది నిన్నలా చూసి. తను కూడా నిన్నే చూస్తోంది, వెళ్ళు.
అవునరా.